వైకుంఠమునకు వెళ్ళడానికి మానవులకి సాధారణంగా ఒకే ఒక్క మార్గం ఉంటుంది. ఆ మార్గం యోగ మార్గం. గురువు ద్వారకలో అలా కాకుండా భగవత్ కథ విన్నవాడు, చెప్పినవాడు, నామస్మరణం చేసినవాడు ఏ మూల నుంచైనా పైకి వెళ్ళగలుగుతాడు. అంటే అన్ని వేపుల నుంచి ముక్తికి ద్వారములు కలిగినది కనుక ద్వారక అన్నారు. అక్కడ ఎవడైనా మరణిస్తే అతడి శరీరానికి ఒక రాయి కట్టి సముద్రంలో విడిచిపెడితే సంవత్సరం తిరిగేసరికి అతని శరీరం పైన ఉన్న మాంసము ఎముకలు అంతా పోయాక ఆ ఎముకల్లో శంఖచక్రాలు చేరతాయి. భాగవతోత్తములైన వైష్ణవుల శరీరములు వాళ్ళు ప్రాణం విడిచిపెట్టగానే ఆ శరీరాలకి ఇనప సంకెళ్లతో కూడిన ఒక బండరాయి కట్టి సముద్రంలో కొంచెం దూర ప్రాంతంలో వదిలేస్తారు. అది ఆ సన్యాసులు వీలునామాలో రాసుకుంటారు, వాళ్ళకి నియమం అది. సరిగ్గా ఏడాది పోయాక ఆ రాయికి కట్టబడి ఉండడం వల్ల ఈ ఇనప గొలుసుతో రాయికి కట్టబడిన శరీరం పైకి తేలకుండా నీటిలో ఉంటుంది కనుక అది ఏమవుతుంది, ఆ పైన మాంసము చర్మం అంతా పోతాయి, ఎముకలు మిగులుతాయి. ఆ ఎముకల్లో శంఖచక్రాలు కనపడతాయి, గుర్తులు కనపడతాయి. శవము నీటిలో మునిగి అక్కడ ఉన్నంత కారణం చేతనే శరీరములోని ఎముకలలో శంఖచక్రాలు చేరితే అటువంటి వ్యక్తి శంఖచక్ర గదాపద్మాలు ధరించిన విష్ణువు కాకుండా ఉంటాడా? అంటే వైకుంఠానికి వెళ్ళిపోతాడు, విష్ణు రూపం పొందుతాడు, విష్ణువులో లీనమైపోతాడు అని అర్థం అనమాట. అంత గొప్పది ద్వారకాక్షేత్రం. ఇటువంటి దానికి నేను ఒకరిని చూశాను కూడా. నేను ఎరిగి అది రెండు వేల తొమ్మిది హాయిగా ద్వారక వెళ్ళి సప్తాహం చేస్తుంటే ఒక సాధువు రోజు మా ఎదురుగుండా కూర్చునేవాడు. అతను తెలుగువాడు, ఎప్పుడో ద్వారక వెళ్ళి అక్కడ సన్యాసం తీసుకుని స్థిరపడిపోయాడు. ఎంత ఆనందపడిపోయాడో అతను. ఎందుకు ఆనందపడ్డాడు? ఇక్కడ అన్నీ హిందీ భాగవతాలే జరుగుతాయి, తెలుగులో భాగవతం చెప్పినటువంటి మొదటి వ్యక్తి మీరే మాకు, ఇక్కడ ఎవరు భాగవతం చెప్పట్లేదు అని ఆనందపడి రోజు వచ్చి ముందు కూర్చుని వినేవాడు. ఆయన యాచనతో బ్రతికే సన్యాసి. ప్రతిదినము ఆయనకి ఎంత వస్తే అంత అది పట్టుకొచ్చి మీరు అమ్మవారి గుడి ప్రతిష్ఠిస్తారు, దానికి ఉపయోగించాలని వాడు. నాకెందుకు నాయన, నువ్వే నానాయాతన పడి యాచనతో బతుకుతున్నావు కదా అంటే, లేదండి, భగవంతుడి శాస్త్రం ప్రకారంగా ఎవరినిచ్చినా స్వీకరించాలి, గుడికి కాబట్టి మీకు అది కదా, మీరు స్వీకరించాలని గొడవ చేసి మొత్తం మీద అది ఇచ్చాడు ఆయన. ఆ తర్వాత ప్రతిష్ట సమయంలో వచ్చాడు ఆయన. ఆ ప్రతిష్టా సమయంలో వచ్చి ఆ ఏడు రోజులు ఎంతో తొమ్మిది రోజులు ఉండిపోయాడు ఆయన. మంచి అద్భుతమైన వ్యక్తి, చాలా తక్కువ తిండి తినేవాడు ఆయన. ఆయన సెల్ ఫోన్లో మా పీఠం నెంబర్ ఉండిపోయింది.
ఆ తర్వాత ఒక ఏడాదికో రెండేళ్లకో ఆయన పోయిన తర్వాత ఒక రోజున గుజరాత్ నుంచి ఓ ఫోన్ వచ్చింది మాకు. క్యా యహ్ ప్రణవపీఠం హై అన్నాడు వాడు. అంటే ఈ స్వామీజీ పోయాడు. ఆయన పోయే ముందు నా ఫోన్లో ఏలూరు పీఠం స్వామీజీ ఉంటారు, ఆయన అంటే నాకు చాలా గౌరవం, ఆయనే నాకు గురువు, నేను పోయాక ఆయనకి చెప్పండి, ఏడాది తర్వాత నా ఎముకల్లో శంఖచక్రాలు వస్తే ఆయనకి చూపించండి అని చెప్పి వెళ్ళిపోయారు. ఆయన చాలా గొప్ప అద్భుతమైనటువంటి సన్యాసి. ఆ తర్వాత ఆయన శరీరానికి ఇలాగే ఒక మెడకి ఏం చేస్తారంటే బలమైన ఒక ఇనప గొలుసు వేసి దానికి ఎంత గుండురాయి పెడతారు, నీళ్లలో వదిలేస్తారు సముద్రంలో. సరిగ్గా సంవత్సరం పోయిన తర్వాత ఎముకల్లో కుడివైపున శంఖం, ఎడమవైపున చక్రం వచ్చింది. అదేంటి విచిత్రం. సాధారణంగా ఇటు చక్రం ఇటు శంఖం ఉంటాయి కొందరికి, అక్కడ వ్యతీతమై వచ్చాయి. ఆహా, ఇది కదా మహామహిమ అంటే ద్వారకది అనిపించింది. ఇలాంటి ఎంతోమంది మహానుభావులకి నిదర్శనలు కనపడుతున్నా మన వాళ్ళు నాస్తికవాదంతో నమ్మరండి కర్మయోగం వల్ల. నాకు మాత్రం ఒక నమ్మకం ఉన్నది, భాగవతం పురాణాలు చదివినవాడు, చెప్పినవాడు, విన్నవాడు వాడికంటే పుణ్యాత్ముడు మరొకడు లేడు. ఈ స్కాంద పురాణములోని కాశీఖండము చెబుతోంది, భాగవతము చెబుతున్నది. మనం ద్వారకా నగరానికి అంత దివ్య స్థితి ఉన్నది. ఈనాటి ద్వారక ఒకప్పుడు శ్రీకృష్ణుడి యొక్క మునిమనుమడు, అనిరుద్ధుని యొక్క కుమారుడు వజ్రుడు నిర్మించిన ఆలయం. ఆ ఆలయం సాక్షాత్తు కృష్ణ స్వరూపం. అందులో ఉన్న పరమాత్మకి పెట్టేటటువంటి ఆ శ్రీగంధం కానీ, పైన ఎగరేసే జెండాలు కానీ చూసినంత మాత్రం చేతనే జీవి పవిత్రుడవుతాడు. ఆ పైన రోజుకి ఐదు సార్లు ఆరు సార్లు జెండాను ఎగరేస్తారు. ఆ జెండాకు ఒక్కసారి నమస్కారం చేసినా, ఎగురుతున్న జెండాను చూసినా, ఆ జెండా ఎగరేస్తున్న తర్వాత కిందకి దింపుతున్నప్పుడు చూసినా వాడికి ఇంక జీవితంలో భూమి మీదకి రావాల్సిన అవసరం లేదు, వేరే ఎజెండా లేదు. జెండా ఎగరేసినప్పుడు చూసినా పర్వాలేదు, దింపుతున్నా చాలు. లేదా ఆ జెండా గుడ్డను ఒక్కసారి ముట్టుకోగలిగితే ఇంకా వాడు అదృష్టవంతుడు అన్నారు. ధ్వజం అంటారు దాన్ని. మామూలు ధ్వజం కాదు, వైకుంఠేశ్వర ధ్వజం. విష్ణుమూర్తి యొక్క ధ్వజం ఎటువంటిదో అక్కడ ఎగరేసే జెండా అటువంటిది అనమాట. స్వామివారికి అలంకరించిన తులసి దొరికితే కళ్ళకద్దుకుని రోట్లో వేసుకోవాలి. నమిలితే ఆ తులసి సప్త జన్మకృత పాపాన్ని నశింపజేస్తుంది. అందుకని ఆ తులసి చాలా గొప్పది.